మొత్తానికి అంటే ఇందాక మీరు చెప్పినట్టుగా ఈ రోజు అటెన్షన్ మొత్తం కూడా రేవంత్ రెడ్డి వైపు తిరుగుతోంది. ప్రజల్ని రేవంత్ రెడ్డి తన వైపు అట్రాక్ట్ చేస్తున్న విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. నిన్న కాళేశ్వరం మంటలు ఏవైతే ఉన్నాయో నీళ్ల మంటలు ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా దీంట్లో భాగంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా నిన్న kcr మాట్లాడినటువంటి మాటలు నల్లగొండ సభలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలకు కౌంటర్ గా ఈ రోజు రేవంత్ రెడ్డి ఉదయం నుంచి కూడా తన కౌంటర్ అటాక్ స్టార్ట్ చేస్తూనే ఉన్నారు. గత పాలకులు చేసినటువంటి తప్పిదాలు ఏమున్నాయంటూ కూడా మాట్లాడుతున్నారు. నిన్న కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శనకు అంటే Medigadda barrage సందర్శనకు పోయినప్పుడు కూడా అక్కడ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తూ కూడా ఆ తప్పిదాలని అంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఆ పిల్లిన కుంగిన పిల్లర్ల యొక్క ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పవర్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో ఈ రోజు ఎల్బీ స్టేడియంలో పోలీస్ కానిస్టేబుళ్లకు అంటే ఎన్ని ఎంపికైనటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు అందిస్తున్న అందజేస్తున్నటువంటి క్రమంలో చాలా కీలకమైనటువంటి మాటల్ని రేవంత్ రెడ్డి మాట్లాడారు. నిన్న kcr ఒక మాట అనడం జరిగింది, పాలిచ్చే బర్రెను కాదనుకొని దున్నపోతుని తెచ్చుకున్నారు తెలంగాణ ప్రజానీకం, అయినా ఏం బాధపడాల్సిన అవసరం అవసరం లేదు, ఖచ్చితంగా మళ్ళా మన ప్రభుత్వం వస్తుంది, మళ్ళా తెలంగాణ ప్రజల పక్షాన మేము కొట్లాడతాం, తెలంగాణ నీళ్లను చివరి అంటే చివరి శ్వాస వరకు కొట్లాడతాం, కట్టె కాలే వరకు కొట్లాడతాం, తెలంగాణకు అన్యాయం జరగనీయమంటూ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ మాజీ ముఖ్యమంత్రి kcr నిన్న నల్గొండ సభలో మాట్లాడినటువంటి సందర్భం. ఇట్లా నేపథ్యంలో అంటే Medigadda ప్రాజెక్ట్ సంబంధించినటువంటి అంశాన్ని కూడా చాలా అంటే ఒకటి రెండు పిల్లర్లు కుంగినందుకే మొత్తం ప్రాజెక్ట్ అంతా ఫెయిల్ అయిందన్నట్టు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటూ కూడా నిన్న kcr మాట్లాడినటువంటి సందర్భం. ఇక ఇవాళ దానికి కౌంటర్ గా రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అంటే ప్రభుత్వాన్ని కూలగొడతాం అంటూ కూడా గతం నుంచి బీఆర్ఎస్ నాయకులు చాలా సందర్భాల్లో మాట్లాడారు. కడియం శ్రీహరి లాంటి నాయకులే కానీ ఒకనొక సందర్భంలో కరీంనగర్ సోషల్ మీడియా సమావేశం ఏదైతే జరిగిందో అక్కడ కేటీఆర్ కూడా అన్నారు త్వరలోనే మళ్ళీ మన ప్రభుత్వం ఏర్పడుతుందని. వీటన్నిటికీ సంబంధించి నిన్న ముఖ్య మాజీ ముఖ్యమంత్రి kcr మాట్లాడినటువంటి మాటలకి ఈరోజు రేవంత్ రెడ్డి చాలా పక్ అంటే ఒక గట్టి అటాక్ మాత్రం ఇచ్చారు. రేవంత్ రెడ్డి మాటల్లో మాత్రం ఖచ్చితంగా ఆ ఒక కడక్నెస్ మాత్రం కనిపిస్తోంది, చాలా మాస్ గా వార్నింగ్స్ మాత్రం ఇస్తున్నది కనిపిస్తోంది, ఒక మాటల యుద్ధం మాత్రం కనిపిస్తోంది. ఇప్పటికీ అంటే రాసి పెట్టుకోండి, ఇంకా పది సంవత్సరాలు ఖచ్చితంగా నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, మీరు ఆశీర్వదిస్తే ప్రజలు ఆశీర్వదిస్తే ఇంకొక పది సంవత్సరాలు కూడా ఉంటా, ప్రభుత్వాన్ని కూలగొట్టేది ఎవరు అంటూ కూడా ప్రశ్ని ప్రశ్నిస్తున్నది స్పష్టంగా కనిపిస్తోంది. ఏదైతే kcr మాట్లాడినటువంటి అంశం ఏదైతే ఉందో పాలిచ్చే బర్రెని కాదని దున్నపోతుని తెచ్చుకున్నారంటూ మాట్లాడినటువంటి మాటకు కూడా అదే రీతిలో అదే స్టైల్లో కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కౌంటర్ ఇచ్చారు. కంచరగాడిదని కాదు రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారు తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ ప్రజలకు ఇంకొక ఇరవై ఏళ్ల వరకు ఖచ్చితంగా సేవలు అందిస్తామంటూ కూడా అంటే ఒక చాలా మాస్ అట్రాక్టివ్ గా రేవంత్ రెడ్డి మాట్లాడింది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి అంటే దీనికి సంబంధించి ఒక పోటాపోటీ మాత్రం కనిపిస్తుంది. ఒకవైపు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి క్రమం, మరోవైపు హరీష్ రావు కూడా ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్ట్ ని పూర్తిగా కుట్రపూరితంగా దాన్ని కూలగొట్టే ప్రయత్నం చేస్తోంది, రిపేర్లు చేయకుండా రైతులు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తోంది, కేవలం దీన్ని ఒక రాజకీయ అంశంగా చూస్తోంది. గతంలో కూడా చాలా సందర్భాల్లో ప్రాజెక్టులు పిల్లర్లు కుంగిపోయినటువంటి చరిత్ర ఉంది, వాటికి రిపేర్లు చేసినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కొన్ని కొన్ని బ్యారేజ్లు పూర్తిగా కూడా కొట్టుకుపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాటిని గుర్తు చేస్తూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్ట్ ని మొత్తం అంటే ఒక కుట్రపూరితంగా దాన్ని కూలగొట్టే ప్రయత్నం చేస్తోంది, పనికి రాకుండా చేసే ప్రయత్నం చేస్తోంది, రైతులు ఇబ్బంది పడుతున్నారు వెరసి అంటూ కూడా హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఇక ఈ అంశాలన్నీ ఇట్లా ఉంటే గనక ఇటు హరీష్ రావు మాట్లాడినటువంటి మాటల్లో ఒక పాయింట్ మాత్రం చాలా కీలకంగా ఉంది. రేవంత్ రెడ్డి ఒకవేళ నీకు ప్రాజెక్టు రిపేర్ చేయించడం రాకపోతే, ప్రాజెక్టును మళ్ళీ రైతులకు అందించడం, నీళ్లు నింపడం రాకపోతే మీరు పదవి నుంచి తప్పుకోండి, రాజీనామా చేయండి, నేను వస్తా, నేను ఎక్కుతా పదవిలోకి, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రిపేర్ చేపిస్తా అని చెప్పడం చాలా సంచలనమైనటువంటి మాట. మళ్ళీ మీ మా ప్రభుత్వం వస్తుందని చెప్పడం వేరు, లేదు టిఆర్ఎస్ పార్టీ చూసుకుంటుంది మీరు తప్పుకోండి అని చెప్పడం వేరు, మా ప్రభుత్వం ఏర్పాటైనాక దాన్ని చేస్తామని చెప్పడం వేరు. బట్ కమింగ్ టు హరీష్ రావు మాటల్ని చూస్తే గనక తాను ముఖ్యమంత్రి రేసులో ఉన్నాను అంటూ ఒక ఇండైరెక్ట్ సిగ్నల్ ని ఇస్తున్నాడా brsparty అధినాయకత్వానికి? ఈ మధ్య కాలంలో మనం చూడొచ్చు, కవితను మెదక్ పార్లమెంట్ నుంచి బరిలోకి దింపబోతున్నారు నిజామాబాద్ కాకుండా అన్నటువంటి అంశం ఏదైతే వచ్చిందో ఆ సందర్భంలో మెదక్ జిల్లాకు చెందినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిసినటువంటి సందర్భాన్ని అటు రఘునందన్ రావు ఎక్స్ప్లెయిన్ చేశారు. కవిత మెదక్ నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి సింబాలిక్ గా హరీష్ రావు వెనక నుంచి నడిపిస్తున్నారు అని చెప్పినటువంటి సందర్భం. సో ఇప్పుడు దానికి అనుగుణంగా ఒక చైన్ సిస్టమ్ ఏమైనా ఉందా? హరీష్ రావు మాటల్లో మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా నేను ఎక్కుతాను, నేను ప్రమాణ స్వీకారం చేస్తానంటూ మాట్లాడిన మాటల వెనకాల అర్థం ఏమిటి అన్నది మాత్రం అటు brsparty నాయకులు కూడా దీనిపైన ఒక ఒక రకంగా చెప్పాలంటే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి క్రమం. మా పార్టీ నుంచి నాయకత్వం వస్తుందని చెప్పడం వేరు, నేనే ముఖ్యమంత్రిగా వస్తుందని చెప్పడం వేరు. సో ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాం, కేటీఆర్, కేసీఆర్ తర్వాత కేటీఆర్ ముఖ్యమంత్రి యువరాజు అంటూ కూడా చాలా రోజుల నుంచి ఒక ప్రచారం జరిగింది. అంతేకాదు ఆనాడు ఎన్నికల ప్రచారం సందర్భంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చినటువంటి సందర్భంలో నిజామాబాద్ ఆ పసుపు డిక్లరేషన్ టైంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ కొన్ని మాటలు అనడం జరిగింది. అంటే ఒక పర్సనల్ డిస్కషన్ ని మోడీ సభాముఖంగా చెప్పడం జరిగింది బహిరంగ సభలో. తను కేంద్రంలో కేంద్ర రాజకీయాల్లోకి వస్తాం, ఎన్డీఏ మద్దతు కావాలి, కేటీఆర్ ను సీఎం చేస్తామంటూ కూడా ఆనాడు కేసీఆర్ నాతో చెప్పారంటూ కూడా ప్రధానమంత్రి మోడీ చెప్పడం జరిగింది. సో చాలా వరకు brsparty నాయకత్వం సైతం కేటీఆర్ సీఎం అంటూ కూడా కేటీఆర్ ముందే బహిరంగ సభల్లో చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడు హరీష్ రావు నోటి నుంచి ముఖ్యమంత్రి మాట, అది కూడా తన పేరును తనే ప్రస్తావించడం నిజానికి బీఆర్ఎస్ వర్గాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. పార్టీలో ఏం జరుగుతోంది? ఒకవైపు ఇప్పటికే ఎంపీ స్థానం brsparty అంటే రాజ్యసభ ఎంపీ స్థానానికి కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ మూడు ఎంపీ స్థానాల్లో రెండు అంటే మూడు ఖాళీలు ఉంటే రెండు కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేయడం జరిగింది, అనిల్ కుమార్ యాదవ్ అట్లాగే రేణుకా చౌదరి. అటు brsparty ఇంకా సందిగ్ధంలోనే ఉంది. జోగినపల్లి సంతోష్ కుమార్ కి మళ్ళీ రెన్యువల్ చేస్తున్నారా? కుటుంబ కలహాలు ఏమైనా నడుస్తున్నాయా? హరీష్ రావు మాటల్లో ఆంతర్యం ఏమిటి? ముఖ్యమంత్రి పదాన్ని ఎట్లా చూడాలి? ఇవన్నీ కూడా రాజకీయంగా చాలా చర్చనీయాంశంగా మారుతున్నటువంటి క్రమం మాత్రం కనిపిస్తుంది. సో ఏదేమైనా రేవంత్ రెడ్డి దూకుడు మాత్రం చాలా అంటే టిఆర్ఎస్ పార్టీకి ధీటుగా అంతే స్పీడ్ గా మాట్లాడుతున్నారు. ఒక మాటల యుద్ధం కూడా నడుస్తుంది రాజకీయాల్లో.
అయితే శ్రీకాంత్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి ప్రధానంగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మనం చూసుకున్నట్లయితే అంటే ప్రాజెక్టుల అవినీతిపై సవాలు ప్రతి సవాలు నడుస్తూనే ఉన్నాయి.
హుందా విమర్శ
కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మరో పదేళ్లు ఆశీర్వదిస్తే మరి ఇంకో పదివేళ్ళు అంటే దాదాపు ఇరవై ఏళ్ల పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పి చెప్పారు. అయితే ఈ వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ లీడర్లు ఏమైనా స్పందించే అవకాశం ఏమైనా ఉందా?
అంటే ఇక్కడ పాయింట్ దీన్ని రెండు రకాలుగా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది పవన్. ఒకటి ఏంటంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి తనే ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పడంలో ఆశ్చర్యం ఏం లేదు. గతంలో కూడా జగ్గారెడ్డి చెప్పడం జరిగింది, ఇంకో పదేళ్ల తర్వాత నేనే సీఎం అవుతాను అన్న ఆశాభావాన్ని తను వ్యక్తం చేయడం జరిగింది. సో ఆ వ్యక్తిగత స్వేచ్ఛ అనేది కామన్ గా ఉంటుంది. ముఖ్యమంత్రి కావాలన్నటువంటి కోరిక ఎవరికైనా ఉంటుంది, అది ఏ ఏ నాయకుడికైనా అదొక లైఫ్ టైం డ్రీమ్ గా ఉంటుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా గతంలో ముఖ్యమంత్రి రేసులో ఉన్నారు, భట్టి విక్రమార్క కూడా ముఖ్యమంత్రి రేసులో ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి రేసులో ఉన్నటువంటి వ్యక్తి. సో వీళ్ళందరినీ కాదని అధిష్టానం మాత్రం రేవంత్ రెడ్డి వైపు మొగ్గు చూపడం జరిగింది. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే రాజకీయంగా ఒక యుద్ధ వాతావరణం, ఇద్దరు ముఖ్యమంత్రి అంటే ఇద్దరు ముఖ్యమంత్రి, ఒక ఒకరు ఒకరు మాజీ ముఖ్యమంత్రి, ఒకరు ప్రస్తుత ముఖ్యమంత్రి, వీళ్ళిద్దరి మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. రేవంత్ రెడ్డి నేరుగా ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను కల్వకుంట్ల చంద్రశేఖర్ రావును సంబోధిస్తే ఇప్పటి వరకు kcr కనీసం రేవంత్ రెడ్డి పేరును కూడా ఎక్కడా సంబోధించింది లేదు. కేవలం ప్రభుత్వం ప్రభుత్వం అంటూ మాట్లాడుతున్నటువంటి సందర్భమే కనిపిస్తోంది. సో రేవంత్ రెడ్డి అన్న మాటల్లో పెద్దగా దీన్ని అబ్జెక్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్నారు, మరోసారి ముఖ్యమంత్రి అవుతానని ఆశాభావం వ్యక్తం చేయొచ్చు. ఇంకో పది సంవత్సరాలు కూడా ప్రజలు ఆశీర్వదిస్తే ఒప్పుకుంటా అవుతానని చెప్పడం లేదు సందర్భం లేదు. బట్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏం ఏం జరగబోతోంది? ప్రభుత్వాలు కూల్చడం అనేది కేంద్రంలో తలుచుకుంటే పెద్ద విషయం ఏం కాదు. ఇట్లాంటి చరిత్రలో చాలా ఉన్నాయి. ప్రభుత్వాల్ని కూలగొట్టినటువంటి చరిత్ర కూడా మనం చాలా సందర్భాల్లో చూసినటువంటి సిచ్యువేషన్స్ కూడా చూసాం. మొన్న కూడా మనం చూడొచ్చు, నితీష్ కుమార్ ప్రభుత్వం కూడా అంటే తన బీజేపీతో ఏకమై మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి సందర్భం. అంతేకాకుండా షిండే మహారాష్ట్రలో జరిగినటువంటి ఉదంతాన్ని కూడా మనం చూడొచ్చు. సో ఇట్లాంటి నేపథ్యంలో తెలంగాణలో ఇట్లాంటిది ఏమైనా అంటే ఇట్లాంటి ఏమైనా సంకేతాలు కనిపిస్తున్నాయా? పార్లమెంట్ ఎన్నికల తర్వాత kcr టీం ఏమైనా కాంగ్రెస్ పార్టీలో ఉందా? వాళ్ళందరినీ అలర్ట్ యాక్టివ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఏమైనా ఉందా? ఇది సొంత పార్టీ నాయకులకి ఏమైనా రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్ గా హింట్ ఏమైనా ఇస్తున్నారా? సో రకరకాలుగా ఉంటాయి రాజకీయాల్లో, ఎప్పుడు ఏమైనా జరగచ్చు. సో ఇట్లాంటి రెండు రకాలుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు అటు అసెంబ్లీకి రాకుండా నల్గొండ సభలో ఉండి మాట్లాడుతున్నారు, మళ్ళీ మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తామంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి kcr మాట్లాడినటువంటి క్రమంలో ఆయనకు నేరుగా కౌంటర్ అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. మరొక వైపు ఇంటర్నల్ గా కాంగ్రెస్ పార్టీలో అంటే ఒక స్వేచ్ఛ, లిబర్టీ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. సో సొంత పార్టీ నాయకులకు ఇండైరెక్ట్ గా కొన్ని వార్నింగ్లు ఇచ్చారని కూడా చెప్పడంలో ఎట్లాంటి సందేహం అయితే ఏం లేదు.
Right, thank you Srikanth.